Praise Lord. మరొకసారి మిమ్మల్ని కలవటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ఈరోజు ఒక చక్కటి దైవ సందేశాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చదువుతున్నాను. ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు గాని దాని విధులను ఆచరించువాడు వాటి వల్లనే జీవించును. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనుల్లో కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మన ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఈ వాక్యాన్ని కనుక మీరు శ్రద్ధగా విన్నట్లయితే, ఆసక్తితో మీరు విన్నట్లయితే, దేవుడు మన పట్ల, మానవుల పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో మనం గుర్తించవచ్చని నేను నమ్ముతున్నాను. ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనం గమనిద్దాం. యేసు ప్రభు పరలోకములో తండ్రి కుడిపార్శ్వమందు ఉన్నారు. ఆయన ఈ సృష్టిలో సృజించబడుతున్నటువంటి సృజించబడినటువంటి ప్రతి ఒక్క మానవులే కావచ్చు, ఆకాశము కావచ్చు, భూమి కావచ్చు, సముద్రము కావచ్చు, దానిలో ఉన్న సర్వమును సృజించింది యేసు ప్రభు అని బైబిల్ చెప్తుంది చాలా స్పష్టముగా. అయితే అలాంటి దేవుడు, అలాంటి మహిమ కలిగినటువంటి దేవుడు, అలాంటి శక్తివంతమైనటువంటి దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి, భూలోకానికి మానవుడిగా, అబ్రహాము సంతానముగా, దేవదూతల స్వభావం కూడా ధరించకుండా కేవలం మనవలే, మనుషుల వలె మనవలే ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఎందుకనంటే మానవాళి మీద ఉన్నటువంటి ఆ కర్స్, ఆ ఉగ్రత, ఆ శాపము అవన్నీ కూడా దానికి వచ్చినటువంటి ఆ జీతము, పాపము ద్వారా వచ్చే జీతము మరణం. అయితే ఆ మరణాన్ని, ఆ శాపాన్ని, ఆ వ్యాధులను సిలువలో ఆయన కొట్టివేసి ఆయన మనందరినీ, అనగా ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని కూడా ఆ శాప విమోచన ప్రభు మనందరికీ అనుగ్రహించారు. ఎంత గొప్ప ధన్యత! మీరు అనొచ్చు, ఇది దీనికి రుజువేంటి, దీనికి ఇది మాకు ఎలా వర్తిస్తుంది, ఇది మాకు ఇది ఎలా సాధ్యం, దీనిని ఎందుకు నమ్మాలి అని చాలా మందికి ఈ ప్రశ్న అనేకులకు ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. Number one. Number two, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. నెంబర్ త్రీ, ఆయన యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి తన ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా అని ప్రభు చెప్పారు. అలాగే రోమపత్రిక నాలుగో అధ్యాయంలో కూడా రాయబడి ఉంది, యేసును మృతుల్లో నుండి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తండ్రి లేవనెత్తాడని జన్మింప చేశాడని పునరుద్ధాన శక్తితో ఎవరైతే నమ్ముతారో వారందరూ కూడా రక్షించబడతారు. అంతేకాక రోమపత్రిక పదో అధ్యాయంలో కూడా రాయబడింది ఏమని అంటే, యేసు ప్రభువని ఆయన మృతుల్లో నుంచి లేపబడ్డాడని ఎవరైతే తమ నోటి ద్వారా పలికి హృదయమందు విశ్వసిస్తారో వారు రక్షించబడతారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. దీనిని బైబిల్ని బట్టి కొలబద్దగా దీన్ని మనం తీసుకుని విశ్వాసము చేత ఇది నిజమని మనం నమ్మాలని బైబిల్ చెప్తుంది. ఇది నేను ఎందుకు నమ్మాలి అని అంటే దానికి ఎవరు ఏం చేయలేరు. ఎందుకనంటే బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది, విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టలై ఉండుట అసాధ్యం. ఎందుకనంటే ఇది రుజువుపరచడానికి, are and D చేయటానికి లేదా సైంటిఫిక్ గా ప్రూవ్ చేయటానికి ఇది లోక సంబంధమైన అంశము కాదు, ఈ లోక సంబంధమైనటువంటి ఆ, ఎలాంటి పరికరము కాదు. ఇది ఆత్మ సంబంధమైనది, ఆత్మ ద్వారా లిఖించబడినటువంటి గ్రంథం. కాబట్టి దీని భూలోకం ముందు మనం are and D చేయటానికి ఎలాంటి అవకాశం లేదు. కాబట్టి ఓన్లీ బై ఫెయిత్, విశ్వాసం ద్వారానే మనం ఇది నిజమని మనం నమ్మొచ్చు. నెంబర్ టూ, ఇది నమ్మ నమ్మొచ్చు అంటానికి ఇంకొక ఆస్కారం ఏముంది అని అంటే, బైబుల్ని కంప్లీట్ గా పూర్తిగా పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో ఎవరైతే చదువుతారో, ప్రార్థిస్తారో, ప్రభు తప్పకుండా వారి హృదయాన్ని తాకుతారో, వారికి అవగాహనలోనికి తీసుకొస్తారు, మారు మనసులోకి తీసుకొస్తారు. అప్పుడు నువ్వు ఇది నిజమని నమ్మటానికి అవకాశం ఉందని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే ఇక్కడ మనం ఈరోజు నేర్చుకోవాలి నేర్చుకునే ఈ అంశంలోంచి మనం తెలుసుకునే విషయము, అలాగే మనం నేర్చుకోవాల్సిన పాఠము ఏంటి అని అంటే, ప్రభు చెప్తున్నారు, ఆయన నమ్మిన బిడ్డలు శాప విముక్తులు, ఆయన నమ్మిన బిడ్డలు పాపము నుంచి విముక్తులు, ఆయన నమ్మినటువంటి బిడ్డలు రోగము నుంచి, అపవాది తంత్రము నుంచి, మరణము నుంచి విముక్తులని ప్రభు చెప్తున్నారు. ఇది విశ్వాసం ద్వారా మనం ఎప్పుడైతే నమ్మి నిరీక్షించి దేవుడు నా పట్ల ఈ కార్యం చేశాడని, దేవుడు నన్ను రక్షించాడని, దేవుడు నన్ను విముక్తి చేశాడని, విమోచించాడని, ఆ రక్తములో నేను విమోచింపబడ్డానని ఎవరైతే హృదయపూర్వకంగా నమ్మి ఆ నిరీక్షణతో, ప్రార్థనతో, విశ్వాసంతో ఎదురు చూస్తారో తప్పక వారు ఈ లోకములో నివసిస్తున్న మన పట్ల దేవుడు శరీర సంబంధమైనటువంటి మన బలహీనతలన్నింటి నుంచి దేవుడు విముక్తి అనుగ్రహించడని అనుగ్రహిస్తాడని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి నా ప్రియులారా, దీన్ని మనం విశ్వసిద్దాం, వాక్యాన్ని నమ్ముదాం. ఈ లోకంలో అవిశ్వాసపు మాటలు, అవిశ్వాసపు తలంపులు, కన్ఫ్యూజన్ స్పిరిట్, అలాగే అద్భుతం లేదు, ఆశ్చర్యకార్యాలు జరగవు, అలాగే మిరాకిల్స్ లేవు, అలాగే ఇంకా ఇలాంటి రకరకాలైనటువంటి ఆ బోధ మనం వింటున్నాము, చూస్తున్నాము. దాన్ని బట్టి చాలా మంది అవిశ్వాసపడుతూ, వెనకడుగు వేస్తూ, నిరుత్సాహపడుతూ, యేసు ప్రభు నమ్మినప్పటికీ నాకేం జరగలేదనే రుజువు నాకేమీ కాలేదని ఆర్ఎండి చేసే వ్యక్తులుగా ఉన్నారు. అలాంటి వారికి ఎప్పటికీ కూడా అద్భుతాలు జరగవని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఎందుకనంటే యేసుప్రభు యేసుప్రభు వారిని ఆ స్వయంగా ఆయన చేసిన అద్భుతాలను చూసిన వారే చాలా మంది నమ్మలేక విశ్వసింపలేక వారు వెళ్ళిపోతే ఆయన కూడా వారికి స్వయంగా వారిని బాగు చేయలేకపోయారు. ఎందుకనంటే తమ అవిశ్వాసం వల్ల. కాబట్టి అవిశ్వాసాన్ని అపనమ్మకం ఉంటే ఏ వ్యక్తి కూడా రక్షించబడలేడు. అవిశ్వాసం అపనమ్మకం ఉంటే ఏ వ్యక్తి అద్భుతం చూడలేడు. అవిశ్వాసం అపనమ్మకం ఉంటే ప్రభు యొక్క జ్ఞానము, పరలోక సంబంధమైనటువంటి వనరులు ఎప్పటికీ ఎన్నటికీ క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా ఎవరికి కూడా దొరకవని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనిద్దాము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట, ఆయన యొద్ద ఫలములు పొందుకుట కష్టమని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి విశ్వాసంలో మనం ముందడుగు వేద్దాం, ఫెయిల్ అవ్వకుండా నమ్ముదాం, దేవుడు దేవుని దేవుడుగా నమ్ముదాం. ఆర్ఎండి చేయకుండా మనం విశ్వాసం కలిగి భూమి యందు నిరీక్షణ కలిగి అబ్రహాం వలె, ఇస్సాకు వలె, యాకోబు వలె, దావీదు వలె, దానియేలు వలె, అలాగే యోసేపు వలె నిరీక్షణతో మనం ఉన్నట్లయితే మనం గొప్ప సాక్షులుగా ఉండొచ్చని ప్రభు వాక్యం చెప్తుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఈ మాటలు బట్టి దేవుడు మనందరినీ దీవించి అలాంటి కృపకు పాత్రులుగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ నువ్వు ప్రభు నమ్మకపోతే ఈ రోజే ప్రభు నమ్ము. నేడే రక్షణ దినము, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయాన్ని ప్రభు సెలవిస్తున్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న మా ప్రియులందరినీ దీవించి బలపరిచి ధైర్యపరిచి శాప విముక్తులుగా, పాప విముక్తులుగా, రోగ విముక్తులుగా అయా బంధకాల్లోంచి మీరు నీ నామంలో విడుదల అనుగ్రహించమని, నీ రక్తము ప్రోక్షింపచేసి గొప్ప మిరాకిల్ మేలు వారి పట్ల చేయమని, దుష్టుడు వారిని తప్పించమని, ఈ సువార్త ద్వారా అనేకులు కనువిప్పి కలిగి ప్రభువా నీ కృపను పొందుకునే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ వాక్యం ద్వారా మీరు అందరూ బలపడ్డారని నేను నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని ఆయన రక్తములో, ఆయన నామములో, ఆయన వాక్యము ద్వారా హృదయపూర్వకంగా మనం పూర్వకంగా నమ్మినట్లయితే ప్రభు తప్పకుండా తప్పకుండా మిమ్మల్ని విమోచన వైపు, విడుదల వైపు నడిపిస్తారని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord.